పరిహారం చేయటానికి ఈరోజు అధికారులు పొలాలకు వెళ్ళి అవి నోట్ చేసుకుంటున్నారని చెప్పి, అందులో చాలా ఇబ్బందులు ఉన్నాయని తెలిసి ఈరోజు రైతులందరూ అనేక ఇబ్బందులు చెప్తున్నారని చెప్పి ఈరోజు ఇక్కడ తహసీల్దార్ గారిని కలవటం జరిగింది. ముఖ్యంగా అందులో గతంలో కరెక్ట్గా వానలు పడే 1-2 రోజుల ముందు పన్నెల మీద ఉన్న భూమిని ఈరోజు వారు దాన్ని తీసుకోవట్లేదు అని చెప్పి ఇక్కడ రైతులు వారి యొక్క బాధలను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ క్రాప్ అనేది లేకపోతే కూడా నష్టపరిహారం ఇవ్వటం కుదరదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ తెలిసింది అది ఎందుకంటే ఈ క్రాప్ ఇలాంటివేవి షరతులు లేకుండా ఈరోజు రైతుకి అండగా నిలబడాల్సిన అవసరం ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఏ ప్రాంతంలోనో ఉంటారు, ఆ యజమాని ఎవరైతే ఉన్నారో హైదరాబాద్లో ఉంటారు, బెంగళూరులో ఉంటారు, అమెరికాలో ఉంటారు. వారు వచ్చి ఇక్కడ ఏలు ముద్రేసి ఈ క్రాప్ చేసుకోవాలంటే చాలా సమస్య. కనుక అక్కడ ఎవరైతే కౌలుకి వ్యవసాయం చేస్తున్నారో ఆ భూమి చూసి ఆ కౌలుకి అండగా నిలబడాల్సిన అవసరం ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఉంది. అక్కడ ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. అవన్నీ వాళ్ళ ఎంఆర్ఓ గారిని వచ్చి ఇక్కడ వారికి వినతి పత్రం ఇచ్చి రాబోయే రేపు ఎల్లుండి ఇంకా 2 రోజులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు ఇవన్నీ రాసుకుంటానికి. ఈ 2 రోజుల్లో అయినా అందరికీ ప్రతి రైతుకి నష్టపరిహారం అందే విధంగా, అది కూడా దగ్గర దగ్గర వాళ్ళు 30,000 నుంచి 40,000 రూపాయలు ఖర్చు పెట్టున్నారు. కనుక ఆ డబ్బులు ఇచ్చే విధంగా చూడాలని చెప్పి ఈరోజు ఎంఆర్ఓ గారిని ఇక్కడ రిక్వెస్ట్ చేయడం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే 5 ఎకరాలు దాటి ఉంటే వారికి 5 ఎకరాలని మాత్రమే పరిగణనలోకి తీసుకుంటున్నామని చెప్పి ఇక్కడ రైతులు కూడా చెప్పడం జరిగింది. 10 ఎకరాల్లో కౌలుకి చేసే రైతులు ఉన్నారు చాలామంది. నిన్న మనం చూసుకుంటే విశ్వనాథ్ కొత్తపాలెంలో ఒక రైతు ఆత్మహత్యాయత్నం చేసుకున్నారు. ఆ రైతు 10 ఎకరాలు భూమి చేస్తున్న వ్యక్తి. అటువంటి వ్యక్తిది ఈరోజు తీసుకోవట్లేదని చెప్పి ఇక్కడ అధికారులు అంటున్నారని చెప్పి రైతులు చెప్తున్నారు. ఇవన్నీ పక్కన పెట్టి మేము ఒకటే కోరుతున్నాం, ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అవనివ్వండి, అధికారులను అవనివ్వండి, మేము వాళ్ళని కోరేదల్లా ఒకటే, ఈ ప్రతి ఒక్కరికి నష్టపరిహారం ఇప్పించాలి. ఎవరైతే నష్టపోయారో ఆ నష్టపరిహారం ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, షరతులు లేకుండా ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము వారిని డిమాండ్ చేయడం జరిగింది. వారు కూడా రేపు అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవోతో మాట్లాడి తప్పకుండా అందరికీ వచ్చే విధంగా చేస్తానని ఎంఆర్ఓ గారు చెప్తాం జరిగింది. ఇది కేవలం ఒక మోపిదేవి మండలంలో కాదు, ఇది 6 మండలాల్లోనూ ఈ సమస్య ఉంది. కనుక మేము ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కోరుకునేది ఏంటంటే ప్రతి అన్ని చోట్ల కూడా షరతులు లేకుండా రైతుకి అండగా నిలబడాల్సిన అవసరం ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంకి ఉందని చెప్పి ఈరోజు అధికారులందరూ అది గమనించుకుని రైతుకి అండగా నిలబడాలని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటూ ఉన్నాం.